నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మున్సిపాలిటీ పట్టణ కేంద్రంలోని నవనాథ సిద్ధుల గుట్ట పైన స్వయంభూగా వెలసిన శివలింగాన్ని దర్శనం చేసుకున్న మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మురళీనాయక్ భూక్యా, కాంగ్రెస్ పార్టీ ఆర్మూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. అలాగే అనంతరం అశోక స్తంభం వద్ద తీసుకెళ్లి ఎమ్మెల్యేను చూపించారు. అశోక స్తంభం చూసి ఎమ్మెల్యే చాలా సంతోషించారు. సిద్ధులగుట్టపై ధ్యాన మందిరాన్ని నిర్మించడం ఎంతో గొప్ప విషయం అని పేర్కొన్నారు. అశోక స్తంభం ధ్యాన మందిరాన్ని మొదటిసారిగా దర్శించడం సంతోషాన్ని ఇచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలిపారు.
వాళ్ళకి రానా?
ఉంటాయి సార్. ఇప్పుడు వాటర్ ఎంత తీసినా అంత వాటర్ వస్తాయి, తీసినా కొద్ది వాటర్ వస్తాయి సార్. ఇందులో
ఆల్మోస్ట్ ఈ చరిత్ర తెలిసిన ఎండాకాలం మొత్తం మీదనే ఉంటుంది.
రమేష్ ఫోటోది తాగు తాగు.
అంటే
మంచి పర్యాటక కేంద్రం.
ఇది స్వయంభూ అంటే ఇక్కడ ఇది మచ్చేంద్ర స్వామి. ఇప్పుడు మీరు చూసిన లింగం అదే స్వామి. అక్కడ నందీశ్వరుడు ఉండడు, ముందర ఉండడు, ఓన్లీ లింగమే, మచ్చేంద్రుడు లింగం. అది విద్యాభ్యాసం కోసం, పిల్లల కోసం అక్కడ మంచి ధ్యానం చేసుకుంటే సరస్వతి మాత అనుగ్రహం ఉంటుంది.
ఇది 1942 నుంచి తెలిసింది హరిదాస్ మహారాజ్.
42.
అయితే దాని ముందు ఉండే జనాలు, కానీ వాళ్ళకి ఎక్కువ తెలియదు. 1942లో హరిదాస్ మహారాజ్ అని నవీపేట నుండి ఈ
స్టెప్స్ నుంచి
ఫస్ట్ ఇక్కడికి వస్తుంది, రోడ్ లేకుండే ఇక్కడ ఉంటుంది, మొత్తం పబ్లిక్ అంతా ఇక్కడికి వస్తుంది. కిందికి వెళ్ళి
ఓం రాజాధిరాజాయ ప్రసయ సాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. మూడు సార్లు మంచి బిడ్డకి తింపండి. అదురి మంగళాని భవంతు కర్పూర గౌరం కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. హిరణ్యపాత్రము పూర్ణం దదాతి మదవ్యవస్థాని ఏకదా
బ్రాహ్మణోపహారతీయ
ఏకదేవ యజమానస్యాయుష్యం తేజో దధాతి.
దదాతి. బోలో నవనాథ సిద్ధేశ్వర మహారాజ్ కీ.
బొట్టు పెట్టుకున్నాము.